ఓం శాంతి. ఇరవై రెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరు కనులతో చూస్తున్నదంతా పాత ప్రపంచ సామాగ్రి. ఇదంతా సమాప్తమవ్వనున్నది. అందువలన ఈ దుఃఖధామాన్ని బుద్ధి యోగంతో మర్చిపోండి. ప్రశ్న: మానవులు తండ్రిపై ఏ దోషం ఆపాదించారు? కానీ ఆ దోషం ఎవ్వరిది కాదు. జవాబు: జరగబోయే మహావినాశనం భగవంతుడే చేయిస్తారు. దుఃఖము సుఖం కూడా వారే ఇస్తారు అని మనుషులు భావిస్తూ ఉన్నారు. ఈ పెద్ద దోషాన్ని తండ్రిపై వేశారు. తండ్రి చెప్తున్నారు, పిల్లలారా, నేను సదా సుఖమునిచ్చే సుఖదాతను. నేను ఎవ్వరికీ దుఃఖమునివ్వను. నేను ఒకవేళ వినాశనం చేయించినచో ఆ పాపమంతా నాపైకి వస్తుంది. వాస్తవానికి అదంతా డ్రామా అనుసారంగా జరుగుతుంది, నేను చేయించను. పాట రాత్రి ప్రయాణికుడా. ఓం శాంతి. పిల్లలకు నేర్పించేందుకు మంచి మంచి పాటలు చాలా ఉన్నాయి. పాట అర్థం చేయిస్తే నోరు తెరుచుకుంటుంది. మేమందరము పగలలోకి వెళ్ళే యాత్రలో ఉన్నాము అని, రాత్రి చేసే యాత్ర పూర్తి అవుతుంది అని పిల్లలకు తెలుసు. భక్తి మార్గము రాత్రిపూట చేసే యాత్ర అంధకారంలో ఎదురు దెబ్బలు తింటూ ఉంటారు. అర్ధకల్పం మీరు రాత్రి యాత్ర చేస్తూ పతనం చెందుతూ వచ్చారు. ఇప్పుడు పగటి యాత్రలో ఉన్నారు. ఈ యాత్ర ఒక్కసారి మాత్రమే చేస్తారు. ఈ స్మృతి యాత్ర ద్వారా మీరు తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అయ్యి మళ్ళీ సతో ప్రధాన సత్యుగానికి అధికారులుగా అవుతామని మీకు తెలుసు. సతో ప్రధానంగా అయినందున సత్యుగానికి అధికారులుగా, తమో ప్రధానంగా అయినందున కలియుగానికి అధికారులుగా అవుతారు. దానిని స్వర్గమని, దీనిని నరకమని అంటారు. పిల్లలైన మీరిప్పుడు తండ్రిని స్మృతి చేస్తారు. తండ్రి ద్వారా సుఖమే లభిస్తుంది. ఏమీ చెప్పలేని వారు కేవలం ఇంత మాత్రం స్మృతిలో పెట్టుకోండి. ఆత్మలైన మన ఇల్లు శాంతిధామము, సుఖధామము, స్వర్గ సామ్రాజ్యము. ఇది దుఃఖధామము, రావణ రాజ్యం. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, ఈ దుఃఖధామాన్ని మర్చిపోండి. భలే ఇక్కడ ఉంటున్నా ఈ కళ్ళతో చూసేదంతా రావణ రాజ్యం అని బుద్ధిలో ఉండాలి. మీరు చూస్తున్న ఈ శరీరాలు కూడా పాత ప్రపంచంలోని సామగ్రి. ఈ మొత్తం సామగ్రి అంతా యజ్ఞంలో స్వాహ అవ్వనున్నది. ఆ పతిత బ్రాహ్మణులు యజ్ఞాలు రచించినప్పుడు అందులో యవలు అంటే ఒక రకమైన ధాన్యము, నువ్వులు మొదలైన సామగ్రిని స్వాహా చేస్తారు. ఇక్కడంతా వినాశనం అవ్వాలి. శ్రేష్టాతి శ్రేష్టమైన వారు తండ్రి, తర్వాత బ్రహ్మ, విష్ణు, శంకరుడికి ఇంత పాత్ర లేదు. వినాశనమైతే అవ్వనే అవ్వాలి. తండ్రి వినాశనాన్ని వారి ద్వారా చేయిస్తారు. ఎవరికైతే ఎలాంటి పాపము అంటదో వారి ద్వారా వినాశనం చేయిస్తారు. భగవంతుడు వినాశనం చేయిస్తారు అని ఎవరైనా అన్నారు అంటే తండ్రి పైన దోషం వస్తుంది.
అందువలన ఇదంతా డ్రామాలో రచింపబడి ఉంది. ఇది బేహద్దు డ్రామా. దీనిని గురించి ఎవ్వరికీ తెలియదు. రచయిత రచనల గురించి ఎవ్వరికీ తెలియదు. తెలియని కారణంగా అనాథలుగా అయిపోయారు. యజమాని ఎవ్వరూ లేరు. ఏదైనా ఇంట్లో తండ్రి లేకుండా పరస్పరంలో జగడాలాడుకుంటూ ఉంటే మిమ్మలను ఎవ్వరూ అడిగేవారు లేరా, పెద్దవారు ఇంట్లో లేరా అని అంటారు. ఇప్పుడు కోట్లాది మనుషులు పరస్పరం పోట్లాడుకుంటూ ఉన్నారు. వీరికి ఎవ్వరూ పెద్ద దిక్కు లేరు. దేశము దేశము మధ్యలో కూడా పోట్లాట్లు ఉన్నాయి. ఒకే ఇంటిలో కూడా పిల్లలు తండ్రితో, పతి పత్నితో కొట్లాడుకుంటూ ఉంటారు. ఈ దుఃఖధామంలో ఉండేదే అశాంతి. భగవంతుడు దుఃఖాన్ని రచిస్తారు అని కాదు, సుఖ దుఃఖాలు పరమాత్ముడే ఇస్తారు అని మనుషులు భావిస్తారు. కానీ తండ్రి ఎప్పుడూ దుఃఖం ఇవ్వడు. వారిని సుఖదాత అని అంటారు. వారు సుఖ దుః సుఖాన్ని ఇచ్చే తండ్రి దుఃఖాన్ని ఎలా ఇస్తారు? తండ్రి చెప్తున్నారు, నేను మిమ్మలను చాలా సుఖవంతులుగా చేస్తాను. ఒకటేమో స్వయాన్ని ఆత్మగా భావించండి. ఆత్మ అవినాశి, శరీరం వినాశి. ఆత్మల నివాస స్థానము పరంధామం, దానిని శాంతిధామము అని కూడా అంటారు. ఈ పదాలు సరి అయినవి. స్వర్గాన్ని పరంధామం అని అనరు. పరమ అంటే అతీతమైనది. స్వర్గమైతే ఇక్కడే ఉంటుంది. మూలవతనం అతీతంగా ఉన్న లోకం, అక్కడ ఆత్మలైన మీరు ఉంటారు. నేను అక్కడే ఉంటాను. ఇక్కడ మీరు సుఖ దుఃఖాల పాత్రను అభినయిస్తారు. ఎవరైనా చనిపోయినచో స్వర్గస్థులయ్యారు అని అంటారు, కానీ అది పూర్తిగా తప్పు. స్వర్గం ఇక్కడ లేనే లేదు. ఇప్పుడు ఇది కలియుగం, నరకం. ఈ సమయంలో మీరందరూ సంగమ యుగ వాసులు, మిగిలిన వారంతా కలియుగ వాసులు. ఒకే ఇంటిలో తండ్రి కలియుగ వాసిగా ఉంటే జ్ఞానం లేని వారు, పిల్లలు సంగమయుగ వాసులుగా ఉంటారు, జ్ఞానం ఉండేవారు. స్త్రీ సంగమయుగ నివాసి అయితే పురుషుడు కలియుగ నివాసి. ఎంత తేడా ఉంటుంది? స్త్రీ జ్ఞానం తీసుకొని పురుషుడు తీసుకొనిచో ఒకరినొకరు ఏదో ఒక విషయంలో గలాటాలు జరుగు జరుగుతూ ఉంటాయంటే గలాట పెట్టుకుంటూ ఉంటారు. ఒకరికొకరు సహయోగులుగా ఉండరు. ఇంటిలో గొడవలు చాలా జరుగుతాయి. స్త్రీ పుష్పంగా అవుతుంది, పురుషుడు ముళ్ళుగానే ఉంటాడు. ఒకే ఇంటిలో కుమారుడికి సంగం యుగంలో పురుషోత్తమ పవిత్ర దేవతగా అవుతున్నాను అని తెలుసు, కానీ తండ్రి తన కుమారునికి వివాహం చేసుకొని నరకవాసిగా అవ్వమని చెప్తుంటాడు. ఇప్పుడు ఆత్మిక తండ్రి చెప్తున్నారు, పిల్లలారా పవిత్రంగా అవ్వండి. ఇప్పటి పవిత్రత ఇరవై ఒక్క జన్మలు కొనసాగుతుంది. ఈ రావణ రాజ్యం ఇక వినాశనం అవుతుంది. ఎవరైనా శత్రువుగా ఉంటే ఆ శత్రువు బొమ్మను తగులబెట్టినట్లు రావణుడి బొమ్మ చేసి కాలుస్తున్నారు కదా. కనుక శత్రువుపై ఎంత కోపము అసహ్యం ఉండాలి. కానీ రావణుడు ఎవరో ఎవ్వరికీ తెలియదు. చాలా ఎక్కువగా ఖర్చు చేస్తారు. మనుషులను కాల్చేందుకు ఇంతగా ఖర్చు చేయరు. స్వర్గంలో ఇటువంటి విషయాలు ఏవి ఉండవు.
అక్కడ విద్యుత్తులో పెట్టగానే సమాప్తమైపోతుంది. వారి మట్టి పనికి రావాలి అని ఆలోచించరు. అక్కడ ఆచార సంప్రదాయాలలో ఎటువంటి కష్టము లేక శ్రమ అలసట ఉండదు, అంత సుఖం ఉంటుంది. కనుక తండ్రి చెప్తున్నారు, నన్ను ఒక్కరినే స్మృతి చేసే పురుషార్థం చేయండి. ఈ స్మృతి చేయడంలోని యుద్ధం ఉంది. తండ్రి పిల్లలకు తెలియజేస్తూ ఉంటారు, మధురమైన పిల్లలారా, మీపై అటెన్షన్ అనే కాపలాదారుణ్ణి ఉంచుకోండి. ఎక్కడైనా మాయ పొంచి ఉండి ముక్కు చెవులను కోసేయదు కదా, ఎందుకంటే అది శత్రువు. మీరు తండ్రిని స్మృతి చేస్తూ ఉంటారు, మాయ తుఫాన్లలో స్మృతిని ఎత్తేస్తుంది. అందుకే తండ్రి చెప్తున్నారు, ప్రతి ఒక్కరూ రోజంతటి చార్టు వ్రాయాలి. తండ్రిని ఎంతగా స్మృతి చేశాను, మనస్సు ఎక్కడకు పరుగు తీసింది, ఎంత సమయము తండ్రిని స్మృతి చేశాను అని డైరీలో నోట్ చేసుకోండి. మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాలి. మాయ కూడా చూస్తుంది. మీరు మంచి సాహసం కలవారు, స్వయంపై చాలా అటెన్షన్ ఉంచుతారు అని తెలుసుకుంటుంది. పూర్తి పహారా ఉంచాలి. ఇప్పుడు తండ్రి వచ్చి పిల్లలైన మీకు తన పరిచయం ఇస్తున్నారు. భలే గృహస్థ వ్యవహారాలు కూడా నిర్వహించండి, కానీ తండ్రిని స్మృతి చేయండి. మీరేమి ఆ సన్యాసుల వలె కాదు, వారు యాచనతో జీవిస్తారు, అయినా కర్మలు చేయాల్సి వస్తుంది కదా. మీరు హఠయోగులు అని వారికి కూడా తెలిపించవచ్చు. రాజయోగాన్ని నేర్పించేవారు భగవంతుడు ఒక్కరే. పిల్లలైన మీరు ఇప్పుడు సంగమ యుగంలో ఉన్నారు. ఈ సంగమ యుగముని స్మృతి చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మీరు సంగమ యుగంలోనే సర్వోత్తమ దేవతలుగా అవుతారు. మీరు ఉత్తమ పురుషులుగా అంటే పూజ్య దేవతలుగా ఉండేవారు ఇప్పుడు కనిష్ఠులుగా అయిపోయారు. ఎందుకు పనికి రాకుండా పోయారు. ఇప్పుడు మళ్ళీ ఎలా తయారవుతున్నారు? మనుషులు బ్యారిస్టరీ మొదలైనవి చదువుకునేటప్పుడు పదవి లభించదు. పరీక్ష పాస్ అయిన తర్వాతే పదవిని బట్టి టోపీ లభిస్తుంది. వెళ్ళి ప్రభుత్వ సేవలో చేరుతారు. ఇప్పుడు అత్యంత ఉన్నతమైన భగవంతుడే మనల్ని చదివిస్తున్నారు అని తప్పకుండా అత్యంత ఉన్నత పదవిని కూడా ఇస్తారు అని మీకు తెలుసు. ఇది మీ లక్ష్యం. నేను ఎవరో ఎలా ఉన్నానో మీకు అర్థం చేయించాను. నేను ఆత్మల తండ్రిని, బిందువును. నాలో పూర్తి జ్ఞానమంతా ఉంది. మీకు కూడా ఇంతకు ముందు ఆత్మ బిందువును అనే జ్ఞానం లేదు. ఆత్మలో ఎనభై నాలుగు జన్మల అవినాశి పాత్ర నిండి ఉంది. యేసుక్రీస్తు పాత్రను అభినయించి వెళ్ళాడు. మళ్ళీ తప్పకుండా వచ్చేది సత్యమే కదా. ఇప్పుడు క్రైస్తవులందరూ వెళ్ళిపోతారు. యేసుక్రీస్తు ఆత్మ కూడా ఇప్పుడు తమో ప్రధానంగా ఉంటుంది. ఎంతో శ్రేష్టమైన ధర్మస్థాపకులు కూడా ఈ సమయంలో తమో ప్రధానంగా ఉన్నారు. ఈ బ్రహ్మ కూడా చెప్తున్నారు, నేను అనేక జన్మల చివరిలో తమో ప్రధానంగా అయ్యాను, ఇప్పుడు మళ్ళీ సతో ప్రధానంగా అవుతాను. తత్వం దేవతలుగా అయ్యేందుకు ఇప్పుడు మీరు బ్రాహ్మణులుగా అయ్యాము అని మీకు తెలుసు. విరాట్ రూప చిత్రం యొక్క అర్థం గురించి కూడా ఎవ్వరికీ తెలియదు. ఆత్మ మధురమైన ఇంటిలో ఉన్నప్పుడు పవిత్రంగా ఉండేది, ఇక్కడికి వచ్చిన తర్వాత పతితంగా అయింది.
అందుకే ఓ పతిత పావన, మీరు వచ్చి మమ్మలను పావనంగా చేస్తే మేము మా ఇంటికి ముక్తిధామానికి వెళ్తాము అని మీరు చెప్తున్నారు. ఇది కూడా ధారణ చేయాల్సిన పాయింట్. ముక్తిధామము, జీవన్ ముక్తిధామం గురించి మనుషులకు తెలియదు. ముక్తిధామాన్ని శాంతిధామం అని అంటారు, జీవన్ ముక్తిధామాన్ని సుఖధామం అని అంటారు. ఇక్కడ దుఃఖ బంధనం ఉంది, జీవన్ ముక్తిని సుఖ సంబంధం అని అంటారు. ఇప్పుడు ఈ దుఃఖ బంధనాలు దూరం అవుతాయి. ఉన్నత పదవి పొందేందుకు మీరు పురుషార్థం చేస్తున్నారు. పిల్లలలో ఈ నశ ఉండాలి. మనం ఇప్పుడు శ్రీమతమును అనుసరించి రాజ్య భాగ్య స్థాపన చేస్తున్నాము అని. జగదంబ నంబర్ వన్లోకి వెళ్తుంది. మీరు కూడా వారిని ఫాలో చేయాలి. ఏ పిల్లలైతే ఇప్పుడు మాతాపితల హృదయాన్ని అధిరోహిస్తారో వారే భవిష్యత్తులో సింహాసన అధికారులుగా అవుతారు. రాత్రింబవళ్ళు సర్వీస్లో బిజీగా ఉండువారే తల్లి తండ్రుల హృదయ సింహాసన అధికారులుగా అవుతారు. తండ్రిని స్మృతి చేయండి. ఇది అందరికీ సందేశం ఇవ్వండి. ఎవరి వద్ద ధనం తీసుకోరాదు. రాఖీ కట్టున్నప్పుడు ఏమైనా ఇవ్వాల్సి వస్తుంది అని వారు భావిస్తారు. మాకు ధనం ఏమి వద్దు, మీరు కేవలం పంచవికారాలను దానం ఇవ్వండి అని చెప్పండి. అందుకొరకే మేము ఈ పవిత్ర రాఖీని కడుతున్నాము. వికారాలను దానం తీసుకునేందుకే మేము వచ్చాము. తండ్రిని స్మృతి చెయ్యండి. పవిత్రంగా అయితే దేవతలుగా అవుతారు. మేము ధనము వగైరా ఏమి తీసుకోమని చెప్పండి. మేము అలాంటి బ్రాహ్మణులం కాము. కేవలం ఐదు వికారాలను దానమిస్తే గ్రహణం తొలగిపోతుంది. ఇలా మీరు రాఖీ కట్టేటప్పుడు చెప్పాలి. ఇప్పుడు ఒక్క కళ కూడా లేదు, అందరికీ గ్రహణం పట్టి ఉంది. మీరు బ్రాహ్మణులు కూడా ఎక్కడికి వెళ్ళినా ఇలా చెప్పండి. దానమిస్తే గ్రహణం వీడిపోతుంది, పవిత్రులవ్వండి. వికారాలకు ఎప్పుడూ వశం అవ్వరాదు. తండ్రిని స్మృతి చేస్తే వికర్మలు వినాశనం అవుతాయి. మీరు పుష్పాలుగా అవుతారు. మీరే పుష్పాలుగా ఉండేవారు, తర్వాత ముళ్ళుగా అయ్యారు. ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ పతితమవుతూనే వచ్చారు. ఇప్పుడు వాపస్ ఇంటికి వెళ్ళాలి. బాబా ఇప్పుడు ఇతడి ద్వారా ఆదేశాలు ఇస్తూ ఉన్నారు. వారు సర్వశ్రేష్టమైన భగవంతుడు, వారికి తమ శరీరం లేదు. మరి బ్రహ్మ విష్ణు శంకరులకు శరీరం ఉందా అని అడుగుతారు. అవును, సూక్ష్మ శరీరం ఉంది అని మీరు చెప్తారు. కానీ సూక్ష్మవతనం మనుష్య సృష్టి కాదు. ఆటంతా ఇక్కడే నడుస్తుంది. సూక్ష్మవతనంలో నాటకం ఎలా నడుస్తుంది? మూలవతనంలో కూడా సూర్య చంద్రులు ఉండరు. మరి నాటకం ఎలా నడుస్తుంది? స్థూల వతనం ఇక్కడే నాటకం అంతా జరుగుతుంది. ఇది చాలా పెద్ద నాటక రంగం. ఇక్కడే పునర్జన్మలు తీసుకుంటారు.
సూక్ష్మవతనంలో ఉండవు. ఇప్పుడు ఈ బేహద్దు నాటకమంతా మీ బుద్ధిలో ఉంది. దేవీ దేవతలుగా ఉన్న మీరే వామ మార్గంలోకి ఎలా వచ్చాము అనేది తెలుసుకున్నారు. వికారి మార్గమును వామ మార్గమని అంటారు. అర్ధకల్పం మీరు పవిత్రంగా ఉంటారు. ఇది ఓటమి గెలుపుల ఆట. భారతదేశం అవినాశి ఖండం, ఇదెప్పుడు వినాశనం అవ్వదు. ఆది సనాతన దేవి దేవతా ధర్మం ఉండేది. అప్పుడు మరి ఏ ధర్మము ఉండేది కాదు. మీ మాటలను కల్పక్రితం అంగీకరించిన వారే ఇప్పుడు కూడా అంగీకరిస్తారు. ఐదు వేల సంవత్సరాల కంటే పాత వస్తువు ఏది ఉండదు. మీరు సత్యుగంలో వెళ్ళి మొదట మీ మహళ్లను తయారు చేసుకుంటారు. అంతేకాని స్వర్ణిమ ద్వారక సముద్రంలో నుండి వెలుపలికి వస్తుంది అని కాదు. సాగరం నుండి దేవతలు రత్నాల పళ్ళెంలో నింపి ఇస్తారు అని చెప్తారు. వాస్తవానికి జ్ఞాన సాగరులైన తండ్రి పిల్లలకు జ్ఞాన రత్నాలతో పళ్ళెంలో నింపి ఇస్తున్నారు. శాస్త్రాలలో శంకరుడు పార్వతికి కథ వినిపించారు అని చూపిస్తారు. జ్ఞాన రత్నాలతో జోలెను నింపారు అని అంటారు. శంకరుడు భంగు ఉమ్మెత్తు పువ్వుల మత్తు రసమును కూడా త్రాగేవారు అని కూడా చెప్తారు. మళ్ళీ వారి వద్దకు వెళ్ళి జోలెను నింపమని అంటారు. మాకు ధనం ఇవ్వండి అని ప్రార్థిస్తారు. కావున చూడండి, శంకరుణ్ణి కూడా నిందించారు. అందరికంటే ఎక్కువగా నన్ను నిందించారు. ఇది కూడా డ్రామాలో రచింపబడి ఉంది, మళ్ళీ జరుగుతుంది. ఈ నాటకం గురించి ఎవ్వరికీ తెలియదు. నేను వచ్చి ఆది నుండి అంతిమం వరకు రహస్యమంతా అర్థం చేస్తూ ఉన్నాను. శ్రేష్టాతి శ్రేష్టమైన వారు తండ్రి అని కూడా తెలుసు. బ్రహ్మ నుండి విష్ణువుగా, మరలా విష్ణువు నుండి బ్రహ్మగా ఎలా అవుతారో ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. మేం విష్ణు వంశంలోకి వెళ్ళాలి అని పిల్లలైన మీరిప్పుడు పురుషార్థం చేస్తున్నారు. విష్ణుపురికి అధికారులుగా అయ్యేందుకు మీరు బ్రాహ్మణులుగా అయ్యారు. మనం బ్రాహ్మణులము, మన కొరకు సూర్యవంశీ చంద్రవంశీ రాజధానిని శ్రీమతం ఆధారంగా స్థాపన చేస్తున్నాము అని మీ మనసులో ఉంది. ఇందులో యుద్ధము ప్రసక్తే లేదు. దేవతలకు అసురులకు యుద్ధం ఎప్పుడూ జరగదు. దేవతలు సత్యుగంలో ఉంటారు, అక్కడ యుద్ధం ఎలా జరుగుతుంది? బ్రాహ్మణులైన మీరిప్పుడు యోగ బలము ద్వారా విశ్వరాజ్య అధికారులుగా అవుతారు. బాహుబలం వారు వినాశనం అవుతారు. మీరు సైలెన్స్ బలము ద్వారా సైన్స్ పై విజయం పొందుతారు. మీరిప్పుడు ఆత్మ అభిమానులుగా అవ్వాలి. మనం ఆత్మలము, మనము మన ఇంటికి వెళ్ళాలి. ఆత్మలు తీక్షణమైనవి. ఇప్పుడు ఒక గంటలో ఎక్కడి నుండి ఎక్కడికో వెళ్ళే విమానాలు కూడా తయారై ఉన్నాయి. ఆత్మ విమానం కంటే వేగంగా ఎక్కడి నుండి ఎక్కడికైనా వెళ్ళి జన్మ తీసుకుంటుంది.
చిటికెలో ఎక్కడి ఆత్మ ఎక్కడికో వెళ్ళి జన్మ తీసుకుంటుంది. ఆత్మ అన్నింటికంటే తీక్షణమైన రాకెట్. ఇందులో యంత్రం మొదలైన వాటి ప్రశ్న లేదు. శరీరం వదలగానే ఎగిరిపోతుంది. మేమింటికి వెళ్ళాలి అని పిల్లలైనా మీ బుద్ధిలో ఉంది. పతిత ఆత్మలు ఇంటికి వెళ్ళలేరు. మీరు పాస్ అయ్యేవారు పాస్ అయ్యే వెళ్తారు. మిగిలిన వారు శిక్షలు అనుభవించి వెళ్తారు. శిక్షలైతే చాలా లభిస్తాయి. సత్యుగంలో గర్భ మహల్లో హాయిగా ఉంటారు. పిల్లలకు సాక్షాత్కారం కూడా అయింది కదా. కృష్ణుడి జన్మ గురించి సాక్షాత్కారంలో చూశారు. ఎటువంటి మలిన ప్రసక్తే లేదు. ఒక్కసారిగా వెలుగుతో నిండిపోతుంది. మీరిప్పుడు వైకుంఠాధిపతులుగా అవుతున్నారు. మరి అలాంటి పురుషార్థం చేయాలి. ఆహార పానీయాలు చాలా శుద్ధంగా సాత్వికంగా ఉండాలి. పప్పన్నం అన్నిటికంటే మంచిది. ఋషికేశ్లో సన్యాసులు ఒక కిటికీ నుండి తీసుకొని వెళ్తూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటారు. మంచిది. మధుర అతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, స్వయంపై సంపూర్ణ కాపలా ఉంచుకోవాలి. మాయ నుండి సురక్షితంగా ఉండాలి. స్మృతిని తెలిపే సత్యమైన చార్టు వ్రాయాలి. సెకండ్ పాయింట్, తల్లి తండ్రులను అనుసరించి హృదయ సింహాసన అధికారులుగా అవ్వాలి. రాత్రింబవళ్ళు సర్వీసులో తత్పరులై ఉండాలి. తండ్రిని స్మృతి చేయమని అందరికీ సందేశం ఇవ్వాలి. పంచవికారాలను దానం చేస్తే గ్రహణం తొలగిపోతుంది. వరదానము సెన్స్ మరియు ఎస్సెన్స్ల బ్యాలెన్స్ ద్వారా నాది అనే దాన్ని స్వాహా చేసి విశ్వ పరివర్తక్ భవ. సెన్స్ అనగా జ్ఞాన పాయింట్లు, తెలివి. ఎసెన్స్ అనగా సర్వశక్తి స్వరూపం యొక్క స్మృతి మరియు సమర్థ స్వరూపం. ఈ రెండింటి బ్యాలెన్స్ ఉంటే నాది లేక పాతది స్వాహ అయిపోతుంది. ప్రతి సెకండు, ప్రతి సంకల్పము, ప్రతి మాట మరియు ప్రతి కర్మ విశ్వ పరివర్తన యొక్క సేవ పట్ల స్వాహ అయినందున స్వతహాగా విశ్వ పరివర్తకులుగా అవుతారు. ఎవరైతే తమ దేహం యొక్క స్మృతి సహితంగా స్వాహ అయిపోతారో వారి శ్రేష్టమైన వైబ్రేషన్ల ద్వారా వాయుమండలం సహజంగా పరివర్తన అవుతుంది. స్లోగన్: ప్రాప్తులను స్మృతి చేస్తే దుఃఖము మరియు వ్యాకులత యొక్క విషయాలు మర్చిపోతారు. అవ్యక్త సూచన: ఆత్మిక రాయల్టీ మరియు పవిత్రత పర్సనాలిటీని ధారణ చేయటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు.
శ్రేష్ఠ కర్మల యొక్క పునాది పవిత్రత. అయితే పవిత్రత అంటే కేవలం బ్రహ్మచర్యమే కాదు, ఇది కూడా శ్రేష్టమైనదే. కానీ మనస సంకల్పంలో కూడా ఒకవేళ ఎవరైనా ఆత్మ పట్ల విశేషమైన ఆకర్షణ లేక లొంగుబాటు ఉన్నా, ఎవరైనా ఆత్మ యొక్క విశేషతపై ప్రభావితులైనా, లేక వారి పట్ల నెగిటివ్ సంకల్పాలు నడిచినా, మర్యాదపూర్వకంగా లేని మాటలు లేక శబ్దాలు వెలువడినా దానిని కూడా పవిత్రత అని అనరు. ఓం శాంతి.